Hello hi, welcome to In My Kitchen Official. ఈరోజు రెసిపీ గ్రీన్ చికెన్ అనమాట. ఇది సమ్మర్లో కూడా మనకి ఒంటికి చలవ చేస్తుంది. చికెన్ తినడం వల్ల ఏంటంటే వేడి చేస్తుంది అంటారు కదా, ఈ గ్రీన్ చికెన్ వల్ల ఏంటంటే ఒంట్లో చలవ చేస్తుంది కూడా, అంత బాగుంటుందండి. చలువనే కాదు, ఇది టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసేసుకొని మంచిగా నీటితో 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని తీసుకున్నానండి. ఇది ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ. తీసేసుకొని మీడియం సైజు హాఫ్ కేజీ చికెన్కి నేను మీడియం సైజు 2 నిమ్మకాయలు అనేది ఇలా పిండేసుకున్నాను అనమాట. ఇలా పిండుకున్న నిమ్మకాయలు నిమ్మకాయ రసం ఫస్ట్ ఆఫ్ ఆల్ కడిగిన చికెన్లో కంపల్సరీ పిండేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగిన విధంగా మనము హాఫ్ కేజీ చికెన్కి మీరు ఎంత కారం ఉప్పు తింటారో మీరైతే తగిన విధంగా వేసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసేసి టేబుల్ అండ్ హాఫ్ అట్లా కారపొడి వేసేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా తీసేసుకున్నాను అనమాట. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇందులో పెద్ద సైజు పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకొని స్పూన్తో మంచి నీట్గా ఒకసారి చికెన్కి ఈ నిమ్మకాయ రసము, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేలాగా మంచిగా కలిపేసేసి ఒక 10 నిమిషాలు కానీ ఒక 15 నిమిషాలు కానీ పక్కన పెట్టేసేసుకోండి. అంతలోపల ఇది కలిపేసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి చికెన్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఇక్కడ వచ్చేసేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. ఈ 3 టేబుల్ స్పూన్ ఆయిల్లోకి ఒక 2 ఎండుమిర్చి వేసేసుకున్నానండి. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర అవేం అవసరం లేదనమాట. మళ్ళీ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి ఓన్లీ ఎండుమిర్చి వేసేసుకుంటే సరిపోతుంది, అది కూడా గింజలతో పాటు. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్నానండి. 4 కానీ 3 కానీ తీసేసుకొని ఇలా వేసుకోండి అనమాట. ఇలా వేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసేసి పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్క అనేది ముక్కలు అనేటివి వేసుకున్నాను. నాకు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఈ పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి సరిపోతుందనమాట. 1 కేజీ తీసుకున్న వాళ్ళైతే 2 తీసేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కూడా ఇలా లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వచ్చేసేసి నేను పెద్ద సైజు టమాటోను ఒకటి తీసుకున్నాను. మీకు దగ్గర చిన్నవి ఉంటే 2 టమాటోస్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఈ టమాటో ముక్కలు కూడా ఆనియన్స్లో కొంచెం మగ్గాలన్నమాట. ఇలా మగ్గే వరకు కూడా ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీదనే ఉంచేసేయాలి. ఇలా ఆనియన్స్ అండ్ టమాటోలు మగ్గే వరకు కూడా మనం ఒకసారి పక్కన పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా అండి, ఈ చికెన్ని ఒకసారి మరొకసారి కలిపేసేసుకొని ఇప్పుడు టమాటోస్ మగ్గినాయో చూసేసుకొని ఇప్పుడు మగ్గిన టమాటోలోకి ఈ పోపులోకి ఈ చికెన్ మొత్తం కలిపి పెట్టేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ వచ్చేసేసి నేను ఒక 15 నిమిషాలు కలిపిన తర్వాత పక్కన పెట్టేసేసానండి. ఎందుకంటే దాంట్లో నేను నిమ్మరసం వేసాను కాబట్టి ఆ నిమ్మరసం చికెన్కి బట్టి స్మూతీ స్మూతీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. మనం గ్రీన్ చికెన్ కాబట్టి ఇది కంపల్సరీ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు నేను ఇలా వేసిన తర్వాత చికెన్ వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయిందంటే మూత తీస్తున్నాను. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటరు అండ్ ఆయిల్ కూడా పైకి వచ్చేసేసింది. ఇది కొంచెం పావు వంతు కుక్ అయిపోయినట్టే అనమాట. అంటే ముక్క కాస్త ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసాయి. ఇప్పుడు మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మనం వచ్చేసేసి దీంట్లోకి మూత పెట్టేసుకొని మళ్ళీ మనం దీంట్లోకి వేసుకున్న గ్రీన్ చికెన్ అని చెప్పాను కదా, దాని ప్రాసెస్ ఏంటో చూసేసుకుందాం. ఇప్పుడు అది మూత పెట్టుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని ఉంచుకొని ఇక్కడ వచ్చేసేసి నేను మీడియం సైజు పుదీనా అనేది తీసుకున్నాను అనమాట. ఈ కట్ట సరిపోతుంది మీకు క్వాంటిటీ నేను చూపించాలనేసి ఇలా కట్ట చూపిస్తున్నాను. ఈ పుదీనా కట్ట సరిపోతుంది. ఈ పుదీనా కట్ట ఇంత తీసుకున్నాం కదా, దీంట్లోకి హాఫ్ కొత్తిమీర తీసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఫుల్గా పుదీనా కొత్తిమీర తీసుకోకూడదు, కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది కాబట్టి పుదీనా ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి దీనికి. అందుకనే నేను పుదీనా ఎక్కువ కొత్తిమీర తక్కువ తీసుకున్నాను. అలాగే వాటి ఆకులన్నీ కూడా చుంచేసేసుకొని మంచిగా వాటర్లో 2 సార్లు మట్టి లేకుండా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీర అండ్ పుదీనా కూడా వాటర్లో పెట్టేసుకున్న, శుభ్రంగా వాటర్లో పెట్టేసుకున్న పుదీనా కూడా ఇప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నానండి. మిక్సీలో వేసిన తర్వాత ఇది మిక్సీకి ఏంటంటే పట్టేటప్పుడు ఆకులు కాబట్టి కొంచెం తిరగదు కాబట్టి కొంచెం మనం ఎంత ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసేసుకుంటే అది మంచి పేస్ట్గా మిక్సీ పడుతుందనమాట, మంచి పేస్ట్ అవుతుంది. ఇప్పుడు అది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మూత తీసానండి. కర్రీ మీద మూత తీసాను. ఇప్పుడు చూసారా మరి కొంచెం కూడా మళ్ళీ కొంచెం ఇదంతా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి నేను వేయించిన ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే వచ్చేసేసి గరం మసాలా పౌడరు ఒక పావు టేబుల్ స్పూన్ వేసేసానండి. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, ఇలాచి, యాలకులు, లవంగాలు అనమాట. ఇవి 3 కూడా ఫ్రై చేసేసుకొని పౌడర్గా చేసుకున్నది. ఇలాచి ఉన్న యాలకులు అంటే సేమే అవుతుంది వర్డ్. అవి మొత్తం 3 అయితే ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసుకున్న గరం మసాలా వేసుకున్నాను. అలాగే దీంట్లో టేస్టీ కోసం అనేసి బయట దొరుకుతుంది కదా అండి 5 రూపీస్ ప్యాకెట్ చికెన్ మసాలా పౌడర్, ఏదైనా పర్లేదు. నేనైతే ఇక్కడ ఎవరెస్ట్ వేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. చికెన్ అంతా చూడండి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి మస్ట్గా వేసుకోవాల్సింది ఏంటంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ అనమాట. బ్లాక్ పెప్పర్ నల్ల మిరియాల పౌడర్ కంపల్సరీ ఇది ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా కంపల్సరీ వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్కి. ఈ గ్రీన్ చికెన్కి ఈ మిరియాల పొడి అనేది కంపల్సరీ టేస్ట్ని బాగా ఇస్తుంది. కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. మీరు చికెన్ మసాలా పౌడర్ బయటది స్కిప్ చేసుకున్నా కానీ ఈ బ్లాక్ పెప్పర్ అయితే కంపల్సరీ యాడ్ చేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా వదిలిపెట్టిన తర్వాత ఇప్పుడు గ్రీన్ పేస్ట్గా తయారైంది చూసారా. నేను కొంచెం వాటర్ వేసేసి ఇలా పేస్ట్గా వేసేసుకున్నా. ఇప్పుడు ఈ గ్రీన్ పేస్ట్ మొత్తం కూడా ఈ చికెన్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మనం గరిటెతో స్మూత్గా ఒకసారి దగ్గరగా కలిపేసుకోవాలి. మొత్తం నీట్గా మంచిగా వచ్చే వరకు కలిపేసుకోవాలి. చూసారా మొత్తం గ్రీన్ గ్రీన్ రెడ్ రెడ్గా చాలా బాగా వచ్చింది. కలర్ అయితే ఇంకా చాలా బాగుందండి. వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ చాలా బాగుంది. గ్రీన్ షేడ్ అయితే మంచిగా వచ్చింది.
అలాగే టేస్ట్ కూడా అద్భుతం అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మరొకసారి మూత పెట్టేసేసుకొని ఇప్పుడు మాత్రం మనం సిమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో కాకుండా మధ్య రకంగా స్టవ్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా స్టవ్ మీద ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూసారా దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. కాకపోతే ఏంటంటే గ్రేవీ ఏంటంటే పలుచగా కనబడుతుంది. మీకు ఒక్కవేళ గ్రేవీ ఇంకొంచెం థిక్నెస్గా ఫ్రై లాగా కావాలి, గ్రీన్ చికెన్ అంటే మాకు రెస్టారెంట్ స్టైల్లో కావాలి అనుకుంటే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలన్నా 5 నిమిషాలన్నా దగ్గరికి పట్టేటట్టుగా వేసుకుంటే సరిపోతుందనమాట. స్టవ్ మీద ఉంచేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు చూసారా కర్రీ అయితే ఇలా వచ్చేసింది. నేను సర్వ్ చేసేసుకున్నాను, అదంతా కూడా దగ్గరకు వచ్చేసింది. గ్రీన్ చికెన్ రెడీ అన్నమాట. మనం ఒక కీర పెట్టేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు పెట్టేసేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. చాలా అసలు చికెన్ హీట్ అంటారు కదా, మనకి అంత చలువ చేస్తుంది ఈ గ్రీన్ చికెన్, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.